Yericharla Kiran Kumar అనే యువకుడు ముఖానికి మాస్క్ లేకుండా తన స్నేహితుడితో కలిసి బైక్ మీద వస్తుంటే పోలీసులు ఆపి అతన్ని నిర్దాక్షిణ్యంగా కొట్టారు. పోలీసులు తమ వాహనంలోకి ఎక్కించి అతన్ని చచ్చేట్లు కొట్టారని, అది చూసిన సాక్షులు కూడా ఉన్నారని కిరణ్ కుమార్ చెల్లెలు చెప్పింది.
ఈ ఇన్సిడెంట్ జరిగి కొట్టి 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 చంపారు, తల మీద బాగా కొట్టి చంపారు అన్న విషయం మా కిరణ్ అన్నతో సహచరుడు అంటే వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదా పక్కన అబ్బాయి, ఇంటికి ఇన్ఫార్మ్ చేయడానికి ఫోన్ కాల్ చేశారు. ఆ రికార్డింగ్ మా దగ్గర ఉంది. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే నెత్తి మీద తన్నేసి బాగా పోలీసులు కొట్టేశారు కాబట్టి మీ అన్నయ్య చచ్చిపోయేటట్టున్నాడు, చచ్చాడో బతికాడో కూడా నాకు తెలీదు, రండ్రా ఫాస్ట్ గా మీ నాన్నకి ఫోన్ చెయ్యి అన్న మాటలు ఆ అబ్బాయి చెప్పారు.
మొత్తం తలకాయ కొట్టేసి స్టేషన్ తీసుకెళ్ళిపోయారు. చచ్చిపోతాడు లేదు బతికి లేదు తెలీదు. అది తెలీదు. నువ్వు మీ నాన్న ఫోన్ చేసి చెప్పు, చచ్చిపోతాడు వాడు, చచ్చిపోతాడు నిజంగా. నువ్వు వచ్చి మీ నాన్న ఫోన్ చేసి నాన్నకా చేయి, తొందరగా చేయి.
తలకు తీవ్ర గాయం, ఒంటి నిండా గాయాలతో స్పృహలో లేని కిరణ్ కుమార్ని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర పడేసి పోలీసులు వెళ్లిపోయారు. విషయం తెలుసుకుని ఆసుపత్రికి వచ్చిన కుటుంబ సభ్యులు అతన్ని వెంటనే వైద్యులకు చూపించినా లాభం లేకపోయింది. కోమాలోకి పోయిన కిరణ్ కుమార్ 2 రోజుల తర్వాత చనిపోయాడు. అయితే కిరణ్ కుమార్ పోలీసుల మీద తాగి దాడి చేశాడని అరెస్టు చేసి వాహనంలో తీసుకుపోతుంటే కదిలే బండిలో నుంచి దూకి తలకి గాయమై చనిపోయాడని వాదించారు పోలీసులు.
వాళ్ళిద్దరిని కూడా షైన్ అండ్ ఎరిచర్ల కిరణ్ వాళ్ళని కూడా ఇద్దరిని కూడా వాళ్ళని తీసుకుని మా జీబులో ఎక్కించుకొని నేనే డోర్ లాక్ చేసి మరి జీబులో ఎక్కించుకొని మా స్టేషన్ తీసుకురాబోతున్నాను. ఆ సమయంలో అక్కడి నుంచి సుమారు 1.5 కిలోమీటర్ల దూరము మా స్టేషన్ ఉంటుంది. మధ్యలో డిఎస్పీ ఆఫీస్ ఉంటుంది. ఒక 800 మీటర్స్ వచ్చేసరికి అక్కడ టవర్స్ ఉంటుంది. దాని ఎదురుగా గుంటలు ఏర్పడింది. ఆ గుంటలు ఏర్పడినప్పుడు ఆ గుంటల దగ్గర మా వెహికల్ స్లో అయింది. స్లో అయితేనే ఈ వెహికల్ నుంచి వీళ్ళు పారిపోవాలని దురుద్దేశంతో ఈ ఎరిచర్ల కిరణ్ తాగిన మత్తులో ఆ బండిలో నుంచి దూకేశాడు. రన్నింగ్ వెహికల్ లో నుంచి దూకేశాడు. అలా దూకడం వెనక్కి దూకడం వలన అతను ఆ రన్నింగ్ వెహికల్ నుంచి వెనక్కి పడిపోయాడు. వెనక్కి పడిపోవడం వల్ల అక్కడ సైడ్ లో ఉన్న రాళ్ళు ఈ తలకు గుచ్చుకుపోయింది. గుచ్చుకుపోవడం నేను ఆ జీప్ ఆపి ఇమీడియట్ గా అతని వద్దకు వెళ్ళి అతను లేప ఇమీడియట్ గా రక్తం వెనకాల నుంచి రక్తం కారిపోతుంది.
ఆ కథనాన్ని ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. కానీ కిరణ్ కుమార్ కుటుంబం పోలీసులే కొట్టి చంపారని, దర్యాప్తు సరిగ్గా చేయడం లేదని ఆరోపించారు.
అయ్యా, మాకు కావాల్సింది న్యాయం. దేవుడనే వాడు పైన చూస్తున్నాడు. This is democratic country అని మర్చిపోకండి. పీపుల్ రూల్ చేసేది వీళ్ళు కాదు. ఎవరినైతే మేము ఎన్నుకున్నామో వాళ్ళ ద్వారా రూల్ చేయబడుతున్నాం. ఇక్కడ పీపుల్ రాజ్యం అర్థమైందా? ఇది రాజు కాదు, రాజుల పరిపాలన కాదు. రాజు డిసైడ్ చేస్తే మనిషి చచ్చిపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటి?
We want the proper investigation to be done.
ఇతర దేశాలలో పోలీసులు చేసే నేరాలను దర్యాప్తు చేయడానికి ఇంటర్నల్ అఫైర్స్ వంటి స్వతంత్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్లు ఉంటాయి. కానీ పోలీసులే చావగొట్టి మళ్ళీ ఆ పోలీసులే దర్యాప్తు చేస్తామనడంలో న్యాయం ఎక్కడుంది? నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తారని ఎవరికన్నా నమ్మకం ఉంటుందా? ముమ్మాటికి చేయరు. ఒక్కసారి చూడండి, ఆ రోజు చనిపోయిన కిరణ్ కుమార్తో బైక్ మీద ప్రయాణం చేస్తున్న అతని స్నేహితుడు వాలేటి షైనీతో ఎట్లా చెప్పిస్తున్నారు.
వస్తే తర్వాత నేను చెప్పు.
విజయ్ కుమార్ సార్ వచ్చి నన్ను తీసుకొచ్చి వస్తుంటే దారిలో
ఎక్కడే విజయ్ కుమార్ ఎట్లా వచ్చాడు?
జీప్లో వచ్చారు సార్.
జీబులో వచ్చి
జీప్లో వచ్చి జీప్ ఎక్కించుకున్నారు సార్.
ఎక్కడ ఎక్కించాడు?
అక్కడే సార్, పంచాయతీ అవతల చెక్ పోస్ట్ దగ్గర ఎక్కించారు.
జీబులో ఎక్కడ కూర్చున్నారు మీరు? జీబులో ఎక్కడ కూర్చున్నారు?
వెనక కూర్చున్నాను
వెనక కూర్చున్నారు. ఎవరెవరు?
నేను, అన్న కిరణ్ కూర్చున్నాం సార్.
ఎవరు? ఏం పేరు?
కూర్చుంటే ఇంకా మనోడు డోర్ తీసి ఇట్లా ముందు దూకేశారు.
ఎక్కడ స్టార్ట్ అయిన తర్వాత లేకపోతే స్టార్ట్ కాకముందు?
కరెక్ట్ స్టార్టింగ్ అయిపోయి కొంచెం సగం దూరం వచ్చాను సార్. కరెక్ట్ డిఎస్పీ గారి ఆఫీసు కొద్దిగా వెనక, ఇంకా డిఎస్పీ ఆఫీస్ రాల, అక్కడ దిగి ఇట్లా దూకేసాడు సార్.
ఎందుకు నీ పక్కనే కూర్చో ఉన్నాడుగా, ఎట్లా తీశాడు?
వెళ్ళిపోదాం అనుకుని దూకినట్టున్నాను సార్. నేను అప్పటికి ఆగా ఆగా అని చెప్పి అన్నాను సార్. దూకేసాడు సార్. ఇంకా దెబ్బ తగిలినట్టుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళారు సార్.
మొత్తం తలకాయ పాలు కొట్టేసి స్టేషన్ తీసుకెళ్ళిపోయారు. చచ్చిపోతాడు లేదో బతికి లేదు తెలీదు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోలీసులు చేయని అరాచకాలు లేవు. పోలీసు నేరాలని దర్యాప్తు చేసి సత్వరమే శిక్షించే ఒక స్వతంత్ర సంస్థను TDP ప్రభుత్వం తీసుకురావాలి. స్టేట్ Police కంప్లైంట్స్ అథారిటీకి అమెరికాలోని ఇంటర్నల్ అఫైర్స్ తరహాలో పోలీసులను విచారించి శిక్షించే సర్వాధికారాలు ఇవ్వాలి.